ఏపీలో 6 ఏళ్లుగా సంచలనంగా మారినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు పైన ఈవేళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. అది అసెంబ్లీ సమావేశాల సాక్షిగా పవన్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రభుత్వంతో పాటు అన్ని రాజకీయ పార్టీలోనూ ఒక చర్చనీయాంశం అయిపోయింది ఇప్పుడు అది. ముఖ్యంగా వివేకానందరెడ్డి గారి హత్య జరిగి 6 ఏళ్ళు అవుతున్నా కూటమి ప్రభుత్వం ఏడాదిన్నరగా అధికారంలో ఉన్నప్పటికీ ఏమీ చేయలేనటువంటి నిస్సహాయతను పవన్ వ్యాఖ్యానించారు. అయితే ఇవాళ అసెంబ్లీలో వివేక హత్య పైన మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు కీలక వ్యాఖ్యలు చేశారు. మాట్లాడి వివేక హత్య జరిగిందని అందరికీ తెలుసని, అలా కళ్ళ ముందు ఒక హత్య జరిగినా ఏమీ చేయలేకపోతున్నట్లు పవన్ ఆవేదన వ్యక్తం చేశారు. వివేకానందరెడ్డి 2015 మార్చి 15 రాత్రి వరకు కూడా బాగానే ఉన్నారని, తెల్లవారుతూనే తన సొంత ఊరిలో సొంత ఇంట్లో శవమై కనిపించారని పవన్ గుర్తు చేశారు. అంతేకాదు, అది దారుణమైనటువంటి హత్య అని కూడా పవన్ కళ్యాణ్ తెలిపారు. ఇది పెను సంచలనం రేపినటువంటి హత్యగా అప్పుడు ఇప్పుడు మాట్లాడుకుంటున్నారని కూడా అన్నారు ఆయన. వివేక హత్య కేసు విషయం చూస్తే ఏమీ తెలియలేదంటూ పవన్ వ్యాఖ్యానించారు. ఇప్పటికే తమ దర్యాప్తు పూర్తయిందని సిబిఐ సుప్రీంకోర్టుకు చెప్పిందని, మీరు ఆదేశిస్తే తిరిగి విచారిస్తామని కూడా చెప్పిందన్నారు. నిందితుల బెయిల్ విషయంలోనూ జోక్యం చేసుకోలేమని చెప్పేసిందని, ఇప్పటికే సిబిఐ ఛార్జిషీట్ కూడా ఫైల్ చేసినందుకు వారి బెయిల్ రద్దు చేయలేమని చెప్పిందన్నారు. అయితే తదుపరి దర్యాప్తు విషయంలో ట్రయల్ కోర్టుకే వెళ్లాలని సునీతకు సుప్రీంకోర్టు చెప్పింది అని చెప్పారు. నమస్తే.